ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
క్రిప్టో కరెన్సీ పేర మైనర్ బాలునితో చెలగాటమాడిన దాసరి రమేష్ రోజు 1000 రూపాయలు ఇస్తానంటూ ఎర చూపి బాలునితో ఆన్లైన్ బిజినెస్ చేయిస్తూ బాలుని భవిష్యత్తుతో చెలగాటమాడిన దాసరి రమేష్ తమ కుమారుణ్ణి తమను కాపాడాలంటూ గతంలో కరీంనగర్ పోలీస్ కమిషనర్కు వినతి. ఎలాంటి న్యాయం జరగకపోవడంతో మీడియా ముఖంగా కమిషనర్ను వేడుకున్న బాధితుని తల్లిదండ్రులు.
నా పేరు వంగల స్వప్న, మా ఆయన పేరు వంగల రమణ. మాది జ్యోతినగర్ నివాసము. గత 3 సంవత్సరాల నుండి దాసరి రమేష్ అనే వ్యక్తి మా బాబును క్రిప్టో కరెన్సీలో ట్రైనింగ్ ఇప్పించి మీకు నెలకు ఇంత అమౌంట్ ఇస్తామని అది చేసి తీసుకొని వెళ్ళిండు. వాళ్ళు ఆయన 500 కోట్ల స్కామ్ చేసిండు. కరీంనగర్లో 400 కుటుంబాలను బాగా సఫర్ చేసిండు, ఇంకా చేస్తూ ఉన్నాడు. ఈరోజు సైబర్ క్రైమ్ పోలీసు వాళ్ళు మా పిల్లవాడిని తీసుకెళ్లారు. 500 కోట్ల స్కాము కరీంనగర్లో క్రిప్టో కరెన్సీ 500 కోట్ల స్కామ్ ఇది.
మాకు న్యాయం కావాలి.
బాధితులకు న్యాయం చేయాలని మేము అందరినీ కోరుచున్నాము. ప్లస్ దాసరి రమేష్ పేరు మీద మేము మా భార్య భర్తల ఇద్దరము ఆత్మహత్య చేసుకుంటాము.
సూసైడ్ చేసుకుంటాం మేము.
మాకు తగిన న్యాయం చేయాలని మేము కోరుచున్నాము.
మాకు న్యాయం కావాలి. నగర్ కరీంనగర్, వంగల రమణ, జ్యోతినగర్, కరీంనగర్. దాస రమేష్ అనే వ్యక్తి 500 కోట్లు స్కామ్ చేసిండు. మెటా ఫండ్, మెటా ప్లస్ అన్ని స్కీములను పెట్టుకుంటూ ప్రజలను మోసం చేస్తున్నాడు. అసలైనా పట్టించుకోకుండా ఎక్కడికి అప్లికేషన్ పెట్టినా అని, పిటిషన్ పెట్టినా అని స్టేషన్లల్లో ముందే పోయి వాళ్ళను కుమ్మక్కైతున్నారు. ముందే ఆయన పోయి సెట్ చేసుకొని వస్తున్నాడు. ఎవరు అవి ఏ అప్లికేషన్ ఇచ్చినా యాక్సెప్ట్ చేస్తలేరు. ఆల్రెడీ సిపి సార్కి ఇచ్చినాము, 2 టౌన్స్లో ఇచ్చినాము, ఈ మా బాధితుల సిసిఎస్లో కూడా ఇచ్చినాం. ఇవన్నీ కూడా ఇచ్చినా కానీ మాకు ఎటువంటి న్యాయం జరగడం లేదు. మేము ఆత్మహత్య చేసుకున్న దేనికైనా దాస రమేష్ బాధ్యతలు.
మీకు ఏం ఎవిడెన్స్ చూపిస్తాడు తప్పు చేసినట్టుగా?
మాకు ఎవిడెన్స్ అంటే ఇప్పుడు నడుస్తలేవు, అవి నడుస్తలేవు, ఇవి నడుస్తలేవు అని చెప్పి మాకు వచ్చే అమౌంట్ కూడా ఇస్తలేడు సార్.
మాకు 30 దాసరి రమేష్ అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళి 35 లక్షల 25 నుండి 35
25 లక్షల వరకు మాకు రావాలి, 25-30 లక్షల వరకు రావాలి సార్.
మరి మీ కొడుకుని ఎందుకు ఇరికిచ్చిల్లా?
లక్షల మధ్యలో
మీ కొడుకు ఏమైనా పెట్టుబడులు తీసుకున్నాడా?
ఆ కొడుకు ఆల్రెడీ దాస రమేష్ తీసుకెళ్ళి ట్రైనింగ్ ఇప్పించిండు. ట్రైనింగ్ ఇచ్చి నెలకి ఇంత ఇస్తా, 1000 ఇస్తా, రోజుకు 1000 ఐడియల్ చేసిన కొద్దీ పైసలు ఇస్తా అని చెప్పిండు.
ఆఫీస్లో పనిచేయడానికి తీసుకెళ్ళి
ట్రైనింగ్ కోసం అని తీసుకెళ్ళిండు. ఐడి మైనర్ బాలుడు ఈ 2-3 ఇయర్స్ నుంచి ఆయన దగ్గర ఉంచుకుని ఒక రూపాయి కూడా ఇవ్వలేదు మా అబ్బాయికి.
ఏమంటున్నారు అడిగితే?
అడిగితే ఇదే కేసులు పెట్టిస్తున్నాడు. సీసీఎస్లో మొన్న అనవసరంగా వాళ్ళు పోలీసు వాళ్ళు తీసుకెళ్ళి మధ్యాహ్నం వరకు తీసుకెళ్ళి సాయంత్రం వరకు మాకు చెప్పారు. ఇన్ఫర్మేషన్ లేదు, ఏం లేదు తల్లిదండ్రులకు. మైనర్ ఇప్పుడు మేజర్, ఇప్పుడు మేజర్ రెండు మైనర్ ఉన్నప్పుడే తీసుకో.
మైనర్ ఇప్పుడు ప్రజెంట్
ఇప్పుడు 17 ఇయర్స్ నుంచి వాడుతారు.
19 సంవత్సరాలు.
ఇప్పుడు BTech second year sir, BTech second year.
BTech
అనవసరంగా తీసుకుపోయి ట్రైనింగ్ ఇప్పించి దీనిలో ఊబిలోకి లాగిండు సార్. 30 లక్షలు పెట్టించిండు. పెట్టించి మాకు అడిగినా కొద్దీ ఇది బాధితులమని చెప్పి ఇలా చేస్తుండవు సార్.
శ్రీకర్ నా పేరు. ఈ దాసరి రమేష్ అనే వ్యక్తి బాగా పెద్ద చీటర్. ఆయన చాలామందిని ఇట్లా పైసలు పెట్టించుకుంటా మేము నమ్మించుకుంటా చాలామందిని మోసం చేసిండు. దాదాపు నాకు ఒక 55 లక్షల వరకు నాకు పైసలు పెట్టించి ఇప్పిస్తా అని ఇట్లా డైలీ ఇన్కమ్ వస్తుందని చెప్పి నేను మా ఫ్రెండ్స్ అందరం కలిపి ఒక 55 లక్షలు దాసరి రమేష్కి ఇచ్చినాము. ఇట్లా మేమే కాకుండా చాలామంది తోటి పైసలు పెట్టించి వస్తాయని ఇప్పిస్తా అనుకుంటా చేసి అందరినీ మోసం చేయడం జరిగింది.
మరి ఏ పర్పస్లో ఇచ్చారు డబ్బు?
ఇది క్రిప్టో కరెన్సీలా అమౌంట్ వస్తాయని చెప్పి ఆశ చూపించిండు అందరికీ.
రూపాయికి
అధిక లాభాలు
అధిక లాభాలు.
3 రూపాయలు
అధిక లాభాలు
అది
ఏమన్నా ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చాయా?
స్టార్టింగ్లో ఏం రాలేవు ఫస్ట్.
మరి ఎట్లా నమ్మారు? ఇంకా ఇంకా ఎట్లా పెట్టారు అంతా?
అది మీకు సెక్యూరిటీ పర్పస్ కింద ల్యాండ్ కూడా ఇస్తామని చెప్పి నమ్మించిండు అన్నట్టు. ల్యాండ్ ఇస్తామని చెప్పి నమ్మించిండు.
ఇప్పుడు ఫైనల్గా ఏమంటున్నారు?
ట్రిప్ తీసుకు
ఫైనల్లో మాకు న్యాయం జరగాలి. దాసరి రమేష్ అనే వ్యక్తి దగ్గరికి ఇప్పుడు ఒక రూపాయి కూడా వస్తలేవు.
అమౌంట్ వస్తలేదు, రూపాయి కూడా వస్తలేదు.
ఆ స్టేషన్లోకి వెళ్తే స్టేషన్ వాళ్ళు కూడా ఎక్కువ ఎవరు పట్టించుకుంటలేరు. ఆయనకు సపోర్ట్గా ఉన్నారని తెలిసి మాకు కొంచెం అనుమానం ఉంది.
ఎంత అమౌంట్ పెడితే అంత మూడింతలు వస్తుందని చెప్పండి.
ఎవరు
పోలీస్ డిపార్ట్మెంట్ సపోర్ట్ మీకు లేదా?
పోలీస్
లేదు
లేదు, పోలీస్
డిపార్ట్మెంట్
సార్, ఎక్కడికి పోయినా
డిపార్ట్మెంట్ మాకు లేదు.
సపోర్టు లేదు.
కానీ ముందే పోయి అప్లికేషన్ ఇచ్చేసి కథం.
ఫస్ట్ మేము పిటిషన్ ఇస్తే డైరెక్ట్ తీసుకోలేదు. మళ్ళీ సిపి త్రూ ద్వారా వెళ్ళింది. సిపి త్రూ గారికి దగ్గరికి వెళ్తే ఆయన ద్వారా యాక్షన్ తీసుకున్నారు. అప్పటి నుండి ఇప్పుడు వీళ్ళ బాబుని కూడా చాలా ఇబ్బంది పెడుతున్నాడు ఆయన. వాస్తవానికి ఏంటంటే 35 లక్షలు ఇలా బాబుతో పెట్టించిండు.
ఏం పేరు?
మీ పేరు చెప్పు.
శ్రీకర్, మాది ఇక్కడ కరీంనగర్ లోకల్.
శ్రీకాంత్.